సో అలాంటి సంస్థ ద్వారా పరిచయం అయ్యి పనిచేసిన సమీర్ మీరు అన్నట్టు దాని నుంచి టీవీ నుంచి బయటకు వచ్చి సుమన్ గారి వల్ల సో ఏకంగా దగ్గర దగ్గర ఇప్పుడు 500 సినిమాలకు చేరువ అవుతున్నారు.
ఆల్మోస్ట్ 481 480.
ఏమనిపిస్తుంటుంది ఈ కెరీర్ ఇదంతా ఒకసారి ఈ ప్రయాణం అంతా చూసుకుంటే మిమ్మల్ని మీరు ఒక అద్దం ముందు నిల్చుకొని ఎరా సమీర్ 500 సినిమాలు చేసేస్తున్నావా నువ్వు, తక్కువ స్పాన్ నిజానికి కదా, ఇంత తక్కువ స్పాన్లోనే అనుకోవాలా.
తక్కువ కాదండి, 25 years.
25 ఇయర్స్లో 500 సినిమాలు అంటే ఆల్మోస్ట్ అంటే సంవత్సరానికి 20 సినిమాలు.
హీరోలకి అయితే కష్టం, కానీ మా క్యారెక్టర్ యాక్టర్లకి పర్లేదు, చేసేయచ్చు.
అంటే ఆ మాత్రం మీకు అవకాశాలు అనేవి రావటం ప్రతి అంటే యావరేజ్న సంవత్సరానికి 20 సినిమాలు చేసుకుంటారు.
అవును, రావడం కదా అది ఇంపార్టెంట్ కదా, అది అదృష్టం. అంటే నేను యాక్ట్ చేసిన ప్రతి డైరెక్టర్ గారు నన్ను రిపీట్ చేశారు, నన్ను తీసుకున్న ప్రతి ప్రొడ్యూసర్ గారు నన్ను రిపీట్ చేశారు, నేను యాక్ట్ చేసిన ప్రతి హీరో మళ్ళీ నన్ను కావాలనుకున్నారు. అది అదృష్టం అంతే. నాకు ఎప్పుడు ఏంటంటే నా పని నేను చూసుకు, ఎంత ఆ హీరో ఎంత క్లోజ్ అయినా కానీ సెట్లోకి వచ్చామంటే వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇస్తే ఏ గొడవ ఉండదు.
అవును,
ఏదో బాగా పరిచయం కదా అని మీద ఎక్కేసి ప్రతిసారి ఆ క్యారవాన్లో దూరేసి వెళ్ళిపోయి మాట్లాడి టిఫిన్ చేద్దాంరా భోజనం చేద్దాంరా అని తప్పది. అది ఎంత ఫ్రెండ్షిప్ ఉన్నా అది అంతే, అది షూటింగ్ తర్వాత అంతే.
దాని ఒక ప్రొఫెషనల్గానే ఉంచుకొని
అలా ఉంటే బెస్ట్.
అదే
నేను నాకు నా బ్యాడ్ ఇదేంటంటే ఇంకా నాకు వెళ్ళి అడగడం రాదు, చేత కాదు. నాకు తెలిసిన డైరెక్టర్ అయినా సరే, ఏ నువ్వేంటే కలవేంటి, నువ్వు మంచి క్యారెక్టర్ ఉండేది మిస్ అయిపోయిందని అంటే నేను ఏం చేయాలి, నాకు అడగడం రాదు. వెళ్ళి అడగాలి యాక్చువల్లీ. ఎంత తెలిసినా సరే ఈ రోజుల్లో కాంపిటీషన్ బోల్డ్ ఉంది, బోల్డ్ మంది బయట లాంగ్వేజ్ వాళ్ళు బోల్డ్ మంది వస్తున్నారు, రాకపోవచ్చు అని వాళ్ళు తప్పు కాదు.
చాలా ఆప్షన్స్ ఉంటాయి వాళ్ళకి, గబక్కన మన మైండ్లోకి రాకపోవచ్చు మనం. అవును, అదే మనం కనపడితే ఈ క్యారెక్టర్కి ఇతను ఇదవుతాడు కదా.
మనం కనబడితే ఒక ఎస్ అది చేయాలి. అది చేయలేదు నేను యాక్చువల్లీ ఇన్నేళ్ళగా కూడా. నేను అది చేయకపోవడం చాలా మిస్టేక్ నేను చేసింది. అది ఇది ఎవరు రిపీట్ చేయకూడదు అలా.
అదే
ఆస్పైరింగ్ యాక్టర్లు ఎవరైనా కానీ కంటిన్యూ ట్రయల్ చేస్తూనే ఉండాలి, కలుస్తూనే ఉండాలి, కలుస్తూనే.
ఒకవేళ మీరు అలా కనుక చేసి ఉన్నట్లయితే ఇంకా మీకు మంచి మంచి
డెఫినెట్గా 200% దీనికి త్రిబుల్ ఉండేది.
అదే
అండ్ నేను చేయాలి అనుకున్న రోల్స్ చాలా ఇప్పటికీ ఉన్నాయి నాకు, ఆకలి మీద ఉన్నాను నేను.
ఇంకా రావట్లేదు.
ఇంకా ఏదో చిన్న చితక ఏదో ఇన్స్పెక్టర్ అనో ఇంకోటి అది ఇది పోలీస్ ఆఫీసర్ ఏవో చేసాను తప్ప ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసే రోల్ ఇప్పుడు దాకా రాలేదు. అది నేను వెయిటింగ్.
అదే
ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేయగలననే నమ్మకం నాకుంది. నా మీద ఒక డైరెక్టర్కో ఒక రైటర్కో నా మీద నమ్మకం ఉండాలి.
అంతే కదా.
అవును.
అది నమ్మకం నేనేదో ఎవరో ఇస్తే తప్ప నేను చూపించలేను.
హ్మ్.
లేకపోతే నేనే ప్రొడ్యూస్ చేసుకుని ఏదో రే నా కెపాసిటీ ఇంత ఉంది నాకు చేయగలను.
హ్మ్.
నాకు తమిళ వచ్చు, నేను తెలుగు ఎలా మాట్లాడతాను తమిళ అంతే ఫ్లూయెంట్ మాట్లాడతాను, తమిళ వచ్చు.
ఫ్లూయెంట్. ఓకే.
నాకు అజిత్ మంచి ఫ్రెండ్, ప్రేమ పుస్తకం సినిమా నుంచి అజిత్ మంచి ఫ్రెండ్.
అవునా? ఆ! ఓకే.
బట్ ఎప్పుడు కూడా అజిత్ని వెళ్ళి నేను తల ఒక సినిమా ఏదైనా నీతోటి ఏదైనా ఇవ్వ నేను అడగలేదు వెళ్ళి. ఆయన చెప్తే ఎందుకు ఇవ్వరు తక్కువ అని, ఆయన అంత సూపర్ స్టార్ ఆయన.
అంతే కదా!
ఇప్పుడు ప్రభు గారు ఉన్నారు, ప్రభు గారు బాగా క్లోజ్, శివాజీ గణేశన్ గారి అలా అబ్బాయి, ఆయనే ప్రొడ్యూసరు, ఆయనే వెళ్ళి అడగవచ్చు.
వాళ్ళ అబ్బాయి. హ్మ్. హ్మ్. సొంత. అవును.
నేను ఎప్పుడు వెళ్ళి అడగలేదు.
హ్మ్.
These are all my mistakes. అడగాలి, వెళ్ళి అడగాలి.
అదే.
ఏమో
హ్మ్. ఏదో వచ్చింది ఏదో చేసుకుందాం అన్నట్లుగానే ఇప్పుడు దాకా ఉన్నారు.
ఇప్పుడైనా సరే లేట్ కాదు, అంతే అంతే.
సో, చేసినంత వరకి మీకు ఉన్నంత వరకు సాటిస్ఫాక్షన్ ఇచ్చిన క్యారెక్టర్స్ అయితే ఉంటాయి కదా కొన్ని.
కాకపోతే డెఫినెట్లీ ఉన్నాయి డెఫినెట్లీ.
హ్మ్. అందులో పాజిటివ్ చేశారు, నెగెటివ్ గ్రే షేడ్స్ ఉన్నాయి చేశారు.
ఇప్పుడు రెగ్యులర్ ఫిల్మ్స్ పక్కన పెడితే
హ్మ్.
ఆఫ్ బీట్ ఇప్పుడు మా మైథలాజికల్లో ఎంతమంది చేస్తున్నారు ఈ రోజుల్లో?
మీరు లక్ష్మణుడు చేశారు, భరతుడు చేశారు.
భరతుడు ఇప్పుడు అవి ఎంతమందికి అదృష్టం అండి అది.
ఆ! అవును.
శ్రీరామదాస్ కానీ శ్రీరామరాజ్యం కానీ ఇవి నాకు డెఫినెట్గా పూర్వజన్మ సుకృతంలో ఫీల్ అవుతాను నేను అవి రావడం, ఆ క్యారెక్టర్స్ రావడం.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్. ఆ!
ఎందుకంటే అది అందరికీ రాదు, అది మాత్రం అందరికీ. నాకు కోట శ్రీనివాసరావు గారు చెప్పారు శ్రీరామదాస్ చూసిన తర్వాత, నాకు ఎంత ఎంత పర్ఫెక్ట్గా చెప్పావయ్యా, నీ భాష ఎంత బాగుందయ్యా, నాకు చాలా నచ్చింది, నీ నీ డిక్షన్ చాలా బాగుంది ఇది అని.
హ్మ్. అవును. సుమన్ గారికేమో డబ్బింగ్ అయ్యా ఓ పక్కన శ్రీరాముడు క్యారెక్టర్‌కి.
అవును అవును అవును, నాది ఓన్ వాయిస్, అవును Correct.
మీదేమో ఓన్ వాయిస్. Own voice.
అయితే అలాంటి క్యారెక్టర్స్ నాకు కొన్ని కొన్ని సినిమాలు ఉన్నాయి, మగధీర కానీ, ఇలా మన నేను చేసిన ఇప్పుడు చందమామలో ఒక్క సీన్ అయినా కానీ కృష్ణవంశీ గారు చేయించిన విధానం కానీ, ఒక కామెడీ సీన్ అది కానీ, అనసూయ కానీ రవిబాబు గారిది, సై కానీ రాజమౌళి గారిది సై కానీ, ఇలా కొన్ని కొన్ని సినిమాలు సింహాద్రి కానీ ఇవి ఇప్పటికీ గుర్తున్నాయి.
హ్మ్. చందమామ ఒకటి. అవును. హ్మ్. గుర్తుంటాయి. అదే.
అత్తారింటికి దారేది కూడా నేను చేసింది ఒకటే సీన్, అది ఇప్పటికీ గుర్తుంది.
ఒకటే.
అది జనాలు ఇప్పటికీ దాని గురించి మాట్లాడుతుంటారు అది.
ఆ!
లేకపోతే వేణుమాధవ్ తోటి ఆ ఇంట్రాగేషన్ సీన్ కానీ సైలో, ఇవన్నీ కూడా ఇవి కొన్ని ఇంపాక్ట్ అలా ఉండిపోయాయి గోడ దగ్గర.
గోడ గోడ దగ్గర అనుకుంటాను.
సో కొన్ని లక్కీగా వచ్చిన
అలా ఉంటది. అదే. మరి మీరేమో మఫ్టీలో వెళ్తారు ఆయన దగ్గరికి. యూనిఫామ్ మీద.
అవును అవును, అది ఆ సీన్ అసలు స్క్రిప్ట్ లేదండి, అప్పటికప్పుడు అనుకుని చేసింది, స్క్రిప్టే లేదు ఆ సీన్కి.
ఆ! నిజంగానే. అదే.
సో అంటే లక్కీగా చాలా మంచి మంచి క్యారెక్టర్స్ మంచి మంచి వచ్చాయి, గుర్తుండిపోయేవి వచ్చాయి.
హ్మ్. కానీ ఈ ఇన్ని పాత్రల్లో పౌరాణిక పాత్రలు చేయడం అనేది నిజంగా ఒక సవాలు కదా అది.
డెఫినెట్గా డెఫినెట్గా సవాలే.
ఆ! ఎందుకంటే మీరన్నట్టు డిక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా దానికి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డిక్షన్ ఇంపార్టెంట్, మన విగ్రహం ఇంపార్టెంట్, మన ముక్కు మొహం ఇది ఇంపార్టెంట్, అన్నీ సూట్ అవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
లేకపోతే బాపు గారు లాంటి వాళ్ళు ఎందుకు తీసుకుంటారు, రాఘవేంద్రరావు గారు లాంటి వాళ్ళు.
శ్రీరామరాజ్యంలో మీకు ఆయనకి, రాముడికి భరతుడికి మధ్య సన్నివేశం, మీరు వెళ్ళిపోయేటప్పుడు ఆయన వెళ్ళిపోతుంటే మీరు భావావేశానికి లోనయ్యే సీను.
అవును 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 అవునండి, అవును, అవన్నీ అవును, అవన్నీ పిక్చరైజ్ చేసిన విధానం అసలు బాపు గారు ఆయనతోటి యాక్షన్ అనిపించుకోవడమే చాలా గ్రేట్ బాపు గారు విషయంలో.
హ్మ్. అవును.
అలాంటిది ఏదో మహానుభావులు మనం ఏదో యాక్ట్ చేసాం లక్కీగా అంటే చాలా గ్రేట్ ఫీలింగ్ అనమాట. అందరు డైరెక్టర్స్ అండి, లెజెండరీ డైరెక్టర్స్ బాపు గారు, రాఘవేంద్రరావు గారు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే రాజమౌళి గారు, మొత్తం బోయపాటి శ్రీను గారు, వివి వినాయక్ గారు, హరీష్ శంకర్ గారు, అందరూ ఆల్మోస్ట్ అండి, ఆల్మోస్ట్
ఆ! అందరితోటి మీరు పనిచేసే అవకాశం లభించింది మీకు.
లభించింది Almost all the directors.
Rajamouli గారితో అయితే శాంతినివాసం నుంచే ఉన్నట్టుంది కదా!
శాంతినివాసం నుంచి రాజమౌళి గారితో 5 ఫిల్మ్స్ ఆయనతోటి లక్కీగా.
ఆ! అంటే శాంతినివాసం చేసేటప్పుడు రాజమౌళి పనితనం చూశారు మీరు, ఓకే. కానీ అదే దర్శకుడు మిమ్మల్ని అట్లా అప్పుడు డైరెక్ట్ చేసిన ఒక డైరెక్టర్, ఒక సీరియల్ డైరెక్టరు ఈరోజు ఒక ఏ స్థాయికి ఎవరైనా సరే మనం చూసే రాజమౌళి లాంటి డైరెక్టర్ కావాలి అని ఒక
వరల్డ్ మీద పాతేశాడు ఫ్లాగ్.
పాతేయటం అనేది ఒక నిజంగా ఒక ఫీలింగ్ ఉంటుంది కదా మనకి.
అయ్యో చాలా ప్రౌడ్ ఫీలింగ్, ప్రౌడ్ ఫీలింగ్.
అదే అంటే మాలాంటి వాళ్ళకి జర్నలిస్టులకి ఆ రోజు చూసిన రాజమౌళిని ఒక చిన్న రాజమౌళి అంతే శాంతినివాసం టైంలో.
నేను అసలు ఆయన్ని కలిసి చాలా ఏళ్ళు అయింది. నేను రాజమౌళి గారిని కలిసి చాలా ఏళ్ళు అయింది.
అవునా? చివరిసారి ఏ సినిమా చేసింది మీరు?
దాన్ని నేను లాస్ట్ చేసిన సినిమా ఏది, అది ఏది లాస్ట్ చేసింది మగధీర తర్వాత చేయలేదండి.
మగధీర లాస్టా?
మగధీర తర్వాత చేయలే.
ఓకే.
ఆయన్ని చూసి చాలా ఏళ్ళు అయింది.
చూసి కూడా అంటే పరస్పరం తారసపడి ఇద్దరు.
అంటే ఆయన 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 ఆయన్ని అంటే ఆయన ఏ ఏ స్టేజ్కి వెళ్ళిపోయారంటే ఆయన్ని ఇప్పుడు వెళ్ళి పలకరిస్తే ఎలా ఎలా ఉంటుందా అంటే అప్పుడు అలవాటు కదా, ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు,
అవును. కానీ కలిస్తేనే కదా తెలిసి అసలు ఎలా రిసీవ్ చేసుకుంటాడు.
కలిస్తేనే తెలిసేది.
అదే
ఇప్పుడు వెళ్తే ఎలా ఉంటుందనేది, ఎలా రెస్పాండ్ అవుతారు అనేది తెలీదు. అది ఆ తీపి జ్ఞాపకాలు అవి అలాగే ఉంటే బెటర్.
ఎందుకని ఆ సందర్భమే రాలేదు మళ్ళీ ఆయన కలిసే సందర్భం ఎక్కడ కూడా.
సందర్భాలు చాలా వచ్చాయి. ఇప్పుడు నేను వెళ్ళి ఎప్పుడంటే అప్పుడు కలవచ్చు, ఎనీ టైం వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళి కలవచ్చు. నేనే వెళ్ళలేకపోతున్నా.
ఓకే. బాహుబలిలో ఏదైనా ఒక క్యారెక్టర్ మనకు వచ్చినట్టు బాగుండేది అనుకుని ఉంటారుగా.
బాహుబలి ఒకటి ఏదో వచ్చింది, ఒక అలా అలా వచ్చింది ఆ వార్త, అలా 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 వెళ్ళిపోయింది. మరి అది ఏమైందో తెలియదు మరి.
వచ్చినట్టు వచ్చిపోయిందే.
అది వచ్చినట్టే వచ్చి అదేదో అగ్రిమెంట్ 2 years agreement అని ఏదో వచ్చింది, అలా వచ్చింది, అలా వెళ్ళిపోయింది. మరి ఏమైందో.
2 ఏళ్ళు మళ్ళీ స్టక్ అయిపోతాం అన్న ఉద్దేశంతో.
అది
మరి రాజమౌళితో వ్యవహారం అంటే అలాగే ఉంటుంది ఎవరికైనా.
అదే అలాగే ఉంటుంది.
ఈరోజు సినిమాలో కల్కి మూవీలో ఒక ఆయన.
సో ఎప్పుడో ఆయనకి అలా. ఇప్పుడు నాకు ఫిలిం ఇండస్ట్రీలో నాకున్న క్లోజ్ ఫ్రెండ్స్ ఇంతమందిలో కూడా నా మ్యారేజ్కి వైజాగ్ వచ్చింది ఒక్క రాజమౌళి గారు ఫ్యామిలీయే.
అవునా?
ఇక్కడి నుంచి వైజాగ్కి నా పెళ్ళికి వచ్చింది ఓన్లీ రాజమౌళి గారు, రమ్మగారే.
ఓకే. మీ బ్యాచ్ వచ్చారు కదా, మీ సీరియల్ బ్యాచ్ వాళ్ళంతా వచ్చారు కదా?
పెళ్ళికి రాలేదండి, పెళ్ళికి ఎవ్వరు రాలేదు.
పెళ్ళికి రాలేదా? ఓహో,
ఇక్కడ రిసెప్షన్ ఇచ్చాను, ఇక్కడికి వచ్చారు రిసెప్షన్కి ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు దగ్గర అదే అందరు ఉన్నారండి, మా బ్యాచ్ అందరు ఉన్నారు.
రిసెప్షన్కి వచ్చారు. ఓకే ఓకే, పెళ్ళికి మాత్రం ఓకే. మీ బ్యాచ్ మొత్తం కనపడింది కదా అప్పుడు ఆ పెళ్ళికి.
అది రిసెప్షన్ ఇక్కడ వైజాగ్కి మ్యారేజ్కి వచ్చింది ఓన్లీ రాజమౌళి గారు, రమ్మగారే.
ఓకే ఓకే. ఓహో,
ఇక్కడున్న ఫ్రెండ్స్లో మా కెమెరామ్యాన్ కన్నా వాళ్ళ వైఫ్ చునియా అని తను, అంతే. ఇంకా ఇక్కడి నుంచి ఎవ్వరు అసలు ఎవ్వరు రాలేదు, నా పెళ్ళికి రాలేదు.
ఓకే ఓకే.
అందరికీ ఇక్కడ రిసెప్షన్ ఉంది కదా, ఇంకా
అంటే అంత అలాంటి కన్సర్న్ మీ మీద ఆయనకు ఉంది కాబట్టి ఫ్యామిలీతో వచ్చారు.
డెఫినెట్లీ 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 నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు.
మరి ఆయన మీరు కలర్.
సరే ఇక్కడ రిసెప్షన్ ఉంది కదా ఇక్కడికి వస్తారు అనుకున్నాను, అక్కడికే వచ్చేస్తారు అనుకోలేదు అసలు.
అదే.
షాక్ అయ్యాను నేను, సర్ప్రైజ్ చేశారు నన్ను. ఈ డాల్ఫిన్లోనే అప్పుడు మర్యాద రామన్న జరుగుతున్నట్టుంది.
అప్పుడు ఆయన ఏ సినిమా తీస్తున్నారు అప్పుడు జరుగుతున్న టైంలో? ఓకే.
మర్యాద రామన్న
కాదే నిజంగా మీరు అన్నట్టు ఒకవేళ ఆయన దృష్టిలో మీరు కనిపిస్తూ ఉన్నట్లయితే నాకు తెలిసి ఇంకా మళ్ళీ తర్వాత కూడా కంటిన్యూ అయ్యా.
అంటే నేను అది రాజమౌళి గారు నన్ను మర్చిపోతారని నేను అనుకున్నాను.
అదే.
మర్చిపోయే అంత ఇది కాదు అస్సలు.
ఓకే.
రాజమౌళి గారు కానీ రమ్మగారు కానీ ఇది కానీ ఎవరికైనా సరే అలా అని చెప్పి వీడు నాకు కనిపించలేదు, నన్ను అడగలేదు, కానీ నన్ను అడగలేదు కాబట్టి నేను ఎందుకు ఇవ్వాలి,
ఆ టైపు కానే కాదు.
అటువంటి వ్యక్తి అయితే రాజమౌళి గారు కాదు డెఫినెట్గా.
అవును అవును.
ఆయనకి దీనికి వీడికి సరిపోతాడని ఆయనకి అనిపించిందంటే ఖచ్చితంగా ఆ వ్యక్తినే పెడతాడు. ఆ పలానా యాక్టర్ ఏ లాంగ్వేజ్ వ్యక్తి అయినా సరే, ఇప్పుడు ఆయన ఉన్న స్టేచర్కి ఏ లాంగ్వేజ్, ఆయన బెల్జియం నటుడా లేకపోతే కొరియన్ నటుడా ఎవరు చూశాడంటే అక్కడ దీనికి వీడు బాగుంటాడు అంటే ఖచ్చితంగా పిక్ చేయడమే అంతే.
పిక్ చేయడం వల్లనే.
అలాంటిది ఇక్కడ నాకు ఆయన చేసే ఫిల్మ్స్లో దేంట్లోనైనా సరే దీనికే సమీర్ గారిని పిలువ అంటే టక్మాని నేను ప్రత్యక్షం అయిపోతాను ఇమ్మీడియట్గా, అందులో డౌటే లేదు.
అదే. నేను అంటే ఆ సినిమా చూసినప్పుడు
కాకపోతే మీరు అన్నట్టు వెళ్ళి కలవాలి, కనిపించాలి, that is important, very important. కాకపోతే నాకు నాకు నా ధైర్యం ఏదో భయం ఉంది, నాకు ఏదో కైండ్ ఆఫ్ భయం ఏదో ఆపుతుంది నన్ను. అంత శిఖరానికి వెళ్ళిపోయిన వ్యక్తిని మనం ఇక్కడి నుంచి చూసాం కదా జర్నీ, చూసిన తర్వాత ఇంకా ఏం వెళ్ళి కలుస్తాం, ఆయన ఏం మాట్లాడతాం వెళ్ళి.
అవును అదే. అంటే అప్పుడు మీరు హీరో కదా యాక్చువల్గా.
సేమ్ ఒక ఇద్దరు ఒక బైక్ మీద తిరిగిన వ్యక్తులు మరి అంతే, ఒక బైక్ మీద తిరిగిన నాది నాది కవాసాకి బజాజ్, ఆయనది యమహా.
అవునా? శాంతినివాసం ఓకే.
100 RX 100 ఉండేది. సో ఒక్కొక్కసారి ఒకటే బైక్ మీద షూటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళేవాళ్ళం.
ఓకే.
అలాగా తిరిగాను రాజీవ్ అని అందరూ. అప్పుడు రమగారి ఫ్లాట్లోకి వచ్చిన అందరం బిర్యానీలు చేసుకుని తిని నైట్
ఆ రోజులను గుర్తు తెచ్చుకుంటాం వస్తూ ఉంటే.
అంతా చాలా వెరీ వెరీ స్వీట్ మెమరీస్ అసలు.
స్వీట్ మెమరీస్ కదా అవన్నీ కూడా.
నేను కానీ రాజీవ్లు కానీ మొత్తం అప్పుడున్న వాళ్ళు కనిపించారంటే ఎవరైనా రాజమౌళికి.